గురుభ్యో నమః. ఈరోజు మనం నిర్జల ఏకాదశి గురించి తెలుసుకుందాం. జూన్ 6వ తారీఖు ఈ సంవత్సరం నిర్జల ఏకాదశి వస్తుంది. శుక్రవారం జూన్ 6న నిర్జల ఏకాదశి వస్తుంది. ఇది సంవత్సరంలోని అత్యంత ముఖ్యమైన ఏకాదశిగా భావించబడుతుంది. జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఉపవాసాన్ని తపస్సులాగా ఆచరిస్తారు చాలామంది అన్నమాట. ప్రస్తుతం వేసవి తీవ్రంగా ఉంది. అలాంటి సమయంలో భక్తులు ఒక రోజంతా ఆహారం నీళ్లు ముట్టకుండా ఉపవాసం ఉండి భగవంతుడైన మహావిష్ణువుని పూజ చేసుకుని మంత్రజపం, గ్రంథాల అధ్యయనం చేస్తూ భక్తిగా ఉంటారు. ఈ వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఆచరిస్తే భక్తుడు సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలాన్ని ఒకే వ్రతంతో పొందాలని నమ్మకం ఉందన్నమాట. దీనికి సంబంధించి పాండవులలో భీముని కథను కూడా ప్రసిద్ధిగా ఉంది. ఈ వ్రతాన్ని భీము కూడా ఆచరించాడు కాబట్టి దీన్ని భీమసేన ఏకాదశి అంటారు. మహాభారత కాలంలో భీముడు తప్ప మిగిలిన పాండవులందరూ అన్ని ఏకాదశుల్లో ఉపవాసం చేసేవారు. భీమునికి ఆహారం లేకుండా ఉండడం చాలా కష్టంగా ఉండేది. అందువల్ల అతడు ఏకాదశి వ్రతం చేయలేకపోయేవాడు. ఒకసారి భీముడు వ్యాసమహర్షిని అడిగాడు, మంచి మార్గం చెప్పండి స్వామి, నాకు నెలకు 2-3 సార్లు ఉపవాసం చేయడం చాలా కష్టమే, కానీ ఏకాదశి వ్రతం పుణ్యం మాత్రం పొందాలి అన్నాడు. అప్పుడు వ్యాస మహర్షి అతనితో ఇలా అన్నాడు, నీవు జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు నీళ్లు తాగకుండా ఉపవాసం చేస్తే ఏకైక వ్రతంతో సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలితం పొందగలవు. అప్పుడు భీముడు ఆలోచించాడు, సంవత్సరానికి ఒక్కరోజైన ఉపవాసంగా నీళ్ళు లేకుండా ఉండడం కుదురుతుందని. తర్వాత భీముడి కఠినమైన వ్రతాన్ని ఆచరించాడు. భీముని ఉపవాసం చూసి శ్రీ మహావిష్ణువు సంతోషించి అతనికి ఆశీర్వాదం ఇచ్చాడు. ఆయన అన్నారు ఏమని, ఈ వ్రతాన్ని శ్రద్ధగా విధి విధానాలతో చేస్తే, ఎవరైనా చేస్తే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలితం పొందుతారు. నిర్జల ఏకాదశి శ్రద్ధ, నియమం, భక్తికి ప్రతీక. ఈ వ్రతం అత్యంత కఠినంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక రోజంతా నీళ్లు కూడా తాగరు. దీంట్లో ఫుడ్ అయితే ఆహారం అయితే తీసుకోరు, నీళ్ళు కూడా తాగరు. వేసవి సమయంలో నీళ్లు లేకుండా ఉండడం చాలా కష్టమైన పని. అందుకే వ్రతం చేసిన వారికి 24 ఏకాదశుల పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతంలో నియమం కీలకం. భక్తుడు నియమం పాటిస్తూ ఆకలితో దాహంతో భగవంతుని ధ్యానిస్తాడో అదే దానిలో ప్రధానంగా భావించబడుతుంది. ఏకాదశి వ్రతం ఇలా చేయాలి. నిర్జల ఏకాదశి వ్రతం చేయవారు జూన్ 5 దశమి రోజు సాయంత్రం సమయంలో సాత్విక ఆహారం తీసుకోవాలి. తర్వాత నిద్రపోవాలి. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. ఉదయం సూర్యునికి జలార్పణం చేయాలి.
ఇంటిలోని దేవాలయంలో లేదా పూజా మందిరంలో, దేవాలయంలో మీ ఇష్టం, గణేశుడు, మహావిష్ణువు, మహాలక్ష్మిని పూజించాలి. గణపతికి గరిక, లడ్డూ నివేదించాలి. విష్ణు, లక్ష్మీదేవులకు పసుపు పువ్వులు, తులసీదళము, ధూపదీపాలు అర్పించాలి. భగవంతుని ముందు నిర్జల ఏకాదశి వ్రతం చేయబోతున్నానని సంకల్పం తీసుకోవాలి. అన్నం నీళ్ళు లేకుండా ఒక రోజంతా ఉపవాసం ఉండాలి. విష్ణు సహస్రనామము, హరినామం జపం చేయాలి. అవసరమైన వారికి దానం చేయాలి, అన్నదానం చేయాలి. సాయంత్రం పూజ చేసుకోవాలి. రాత్రి తొందరగా నిద్రపోవాలి. రెండవ రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం త్వరగా లేచి స్నానం చేసి పూజ చేసుకోవాలి. ఇంట్లో సాత్వికమైన ఆహారం తయారు చేసి పేదవారికి భోజనం పెట్టి తర్వాత స్వయంగా భోజనం చేయాలి. ఈ విధంగా ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ధన్యవాదాలు.